voice of vsm ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2020 సంవత్సరం అక్టోబర్ నెల రాశి ఫలాల్లో భాగంగా ధనుసు రాశి వారికి ఎలా ఉంటుందనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. ఈ అక్టోబర్ మాసంలో ప్రధాన గ్రహాలైనటువంటి గురుడు ధనుసు రాశిలో సంచారం చేస్తున్నాడు. అలాగే శని రెండవ ఇంట తన స్వక్షేత్రంలో సంచారం చేస్తున్నాడు. ఈ గురుశనులిద్దరూ తమ తమ సొంత క్షేత్రాల్లో ఈ మాసం మొత్తం సంచారం చేస్తారు. రాహువు ఆరవ ఇంట ఉచ్చస్థానంలో సంచరిస్తాడు. కేతువు 12వ ఇంట తన ఉచ్చస్థానమైనటువంటి వృశ్చిక రాశిలో సంచారం చేస్తాడు. అక్టోబర్ 18 దాకా రవి కన్యారాశిలోను, తదుపరి లాభంలో తన నీచ స్థానమైనటువంటి తులారాశిలో సంచారం చేస్తాడు. అక్టోబర్ 24 వరకు శుక్రుడు సింహరాశిలో, తదుపరి తన నీచ స్థానమైనటువంటి కన్యారాశిలో ధనుసు రాశి వశాత్తు 10వ స్థానంలో సంచారం చేయటం అనేటువంటిది ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తోంది. ఇక్కడ ఉన్నటువంటి గ్రహస్థితులన్నింటినీ పరిశీలించిన మీదట ధనుసు రాశి వారికి ఈ మాసం దాదాపుగా 70% వరకు శుభ ఫలితాలు సూచించబడుతున్నాయి. ఒక 30% మాత్రం అశుభ ఫలితాలు సూచించబడుతున్నాయి. అయితే ఏ అంశాలు బాగుంటాయి, ఏ అంశాలు ఇబ్బంది పెడతాయి అనేటువంటి విషయం గురించి ఇప్పుడు మనం కూలంకషంగా తెలుసుకుందాం. ఈ ధనుసు రాశిలో ఉన్నటువంటి ముఖ్యంగా వ్యాపారస్తులకి, చిన్న స్థాయి వ్యాపారస్తుల దగ్గర నుంచి పెద్ద స్థాయి వ్యాపారస్తుల దాకా అందరికీ ఆర్థికాభివృద్ధి చాలా బాగుంది. గతంలో చేసినటువంటి రుణాలను తీర్చుకోగలుగుతారు. వ్యాపారంలో కొత్త పెట్టుబడులు పెడతారు. నూతన వ్యక్తుల పరిచయం ఏర్పడుతుంది. ఆ నూతన వ్యక్తుల పరిచయం వల్ల లాభాన్ని పొందుతారు. అలాగే ఈ మాసంలో ఈ ధనుసు రాశిలో ఉన్నటువంటి విద్యార్థులకి విద్యాయోగం చాలా బాగుంది. చక్కగా చదివినటువంటి అంశాలు జ్ఞాపకం పెట్టుకోగలుగుతారు. పరీక్షలు బాగా రాయగలుగుతారు. మంచి స్థాయిలో ఉత్తీర్ణతా శాతాన్ని సాధించగలుగుతారు. మరింత శుభ ఫలితాలు పొందటం కోసం ధనుసు రాశి విద్యార్థులు నుదుటన శ్రీచందనం ధరించండి. అలాగే జ్ఞాపక శక్తి పెరగడానికి మేధో దక్షిణామూర్తి స్తోత్రాన్ని గనక చేసేటట్లయితే ఈ ధనుసు రాశి విద్యార్థులకి విద్యాయోగం చాలా బాగుంటుంది. జ్ఞాపక శక్తి పెరుగుతుంది. చక్కటి మార్కుల్ని సాధించుకోగలుగుతారు. ఇక ఈ ధనుసు రాశిలో ఉన్నటువంటి బిల్డర్స్కి, కాంట్రాక్టర్స్కి వాళ్ళు ఊహించిన స్థాయి కంటే పెద్ద ప్రాజెక్ట్స్ వాళ్ళ చేతికి వచ్చేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. ఇక ధనుసు రాశిలో ఉన్నటువంటి సినీ, టీవీ రంగ కళాకారులకి మంచి యోగ్యమైన కాలం.
ఈ మాసంలో చక్కటి పాత్రలను పొందుతారు. ఆర్థికంగా కూడా మంచి అభివృద్ధిని సాధించగలుగుతారు. అలాగే ఈ టీవీ రంగంలో ఉన్న వాళ్ళకి, మీడియా రంగంలో ఉన్న వాళ్ళకి మరింత శుభ ఫలితాలు ఈ ధనుసు రాశి వాళ్ళకి ఈ మాసంలో గోచరిస్తున్నాయి. ఇకపోతే ధనుసు రాశిలో ఉన్నటువంటి సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులకి ఈ మాసం అనుకూలమైన మాసం. వారు కోరుకున్న ప్రదేశాలకి ట్రాన్స్ఫర్లు అవుతాయి. అలాగే వాళ్ళ జీతంలో పెరుగుదల లభిస్తుంది. అలాగే వాళ్ళు చేసేటువంటి జాబులో ప్రమోషన్లు కూడా లభించేటువంటి పరిస్థితి ఈ మాసంలో స్పష్టంగా గోచరిస్తోంది. మరి ముఖ్యంగా ఈ మాసంలో ధనుసు రాశిలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ, ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులందరికీ వారు కోరుకున్న ప్రదేశాలకి డెఫినెట్గా ట్రాన్స్ఫర్ అయ్యేటువంటి పరిస్థితి ఉంది. ప్రమోషన్లతో కూడినటువంటి ట్రాన్స్ఫర్లని తప్పకుండా పొందేటువంటి స్థితి ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ఇకపోతే ధనుసు రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి అత్యంత యోగ్యమైన కాలం. వారు అనుకున్నటువంటి స్థాయికి చేరగలుగుతారు. ముఖ్యంగా ధనుసు రాశి స్త్రీలలో ఉద్యోగస్తులకి, సమాజ సేవ చేసేటువంటి వారికి, రాజకీయ నాయకులకి ఈ మాసం అత్యంత అనుకూలమైనటువంటి మాసంగా చెప్పవచ్చు. ఇక కోర్టు తీర్పుల రీత్యా కానీ, మధ్యవర్తి పరిష్కారాల రీత్యా కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు పొందాలనుకునేటువంటి ధనుసు రాశి వారు ఈ మాసంలో అక్టోబరు 18వ తారీఖు లోపల కనుక తీర్పులు వచ్చేటట్లుగా కానీ, పరిష్కారాలు అయ్యేటట్లుగా కానీ చేసుకునేటట్లయితే వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు ఏర్పడతాయి. తదుపరి జరిగేటట్లయితే కొద్దిపాటి వ్యతిరేకమైనటువంటి ఫలితాలు, కొద్దిపాటి ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితులు స్పష్టంగా గోచరిస్తున్నాయి. ఇక ఈ ధనుసు రాశిలో ఉన్నటువంటి కమిషన్ వ్యాపారం చేసేటువంటి వాళ్ళు మంచి లాభాల్ని పోగు చేసుకోగలుగుతారు. ఈ కమిషన్ వ్యాపారం చేసేటువంటి వారు ఈ మాసం మొత్తం కూడా ఏ రకమైనటువంటి బిజినెస్లో కమిషన్ వ్యాపారం చేసేటువంటి వాళ్ళైనా చక్కటి లాభాల్ని పొందుతారు. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి మాత్రం ఇంకా కొంత మందగమనంలోనే నడుస్తోంది. కొద్ది కాలం పాటు వేచి చూడవలసినటువంటి పరిస్థితులు స్పష్టంగా గోచరిస్తున్నాయి. ఈ మాసంలో ఆ ధనుసు రాశిలో ఉన్నటువంటి డాక్టర్స్, లాయర్స్, ఇంజనీర్స్ వంటి స్వతంత్ర వృత్తులు చేసేటువంటి వాళ్ళకి అత్యంత అనుకూలమైనటువంటి కాలం. ఆర్థికంగా చాలా బాగా లాభపడతారు. చక్కటి నూతన గృహ వాహన సౌఖ్యాలని ఏర్పాటు చేసుకోగలుగుతారు. ఈ ధనుసు రాశిలో ఉన్నటువంటి వారందరూ కూడా ఎవరైతే స్వగృహ యోగ్యత కోసం కలలు కంటున్నారో వాళ్ళకి ఈ మాసం అత్యంత అనుకూలమైనటువంటి మాసమని చెప్పవచ్చు. వాళ్ళ యొక్క సొంత ఇంటి కల నెరవేరేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో ఈ మాసంలో తప్పకుండా వారికి అద్భుతమైనటువంటి సంబంధాలు రావటం, యాదృచ్ఛికంగా అకస్మాత్తుగా కుదరటం కూడా ఆశ్చర్యాన్ని కలుగజేసేటువంటి పరిస్థితిగా గోచరిస్తోంది. అంటే అత్యంత వివాహ యోగ్యమైన కాలంగా ఈ 12 రాశుల్లోకి ధనుసు రాశి వారికి చెప్పడం అనేటువంటిది ముఖ్యమైనటువంటి సూచన. ఇక ఎవరైతే విదేశీ ప్రయాణాలు చేయాలనుకుంటారో, అలాగే వీసా, గ్రీన్ కార్డు వంటి వాటి కోసం ప్రయత్నం చేయాలనుకునేటువంటి వారు ఎవరైతే ధనుసు రాశి వారు ఉంటారో వాళ్ళందరూ కూడా ఈ మాసం మొత్తం 1వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు కూడా ఈ మాసం మొత్తం వాళ్ళకి అత్యంత యోగ్యమైన కాలం. వారు అనుకున్నటువంటి పనులన్నీ కూడా, అంటే విదేశాలకు సంబంధించినటువంటి పనులు కానీ, గ్రీన్ కార్డు, పాస్పోర్ట్ వంటి వాటికి సంబంధించిన పనులు కానీ అత్యంత యోగ్యమైనటువంటి మాసంగా ఈ మాసం చెప్పబడుతోంది. ఇక ధనుసు రాశిలో ఉన్నటువంటి వారందరికీ కూడా సంతాన పురోగతి బాగుంది. సంతాన అభివృద్ధిని చూసి సంతోషిస్తారు. ఇక ఈ ధనుసు రాశిలో ఉన్నటువంటి వారికి ముఖ్యంగా ఆరోగ్య విషయంలో కొద్దిపాటి జాగ్రత్తలు అవసరం. అది కూడా అక్టోబర్ నెల 24వ తారీఖు నుంచి 18వ తారీఖు నుంచి ఆరోగ్య విషయంలో కొద్దిపాటి జాగ్రత్తలు తీసుకోవాలి. తలకు సంబంధించి, మెడకు సంబంధించి, నడువుకి సంబంధించిన బాధలు, అలాగే జాయింట్ పెయిన్స్, ENT సమస్యలు ఏర్పడేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఆరోగ్య విషయంలో అశ్రద్ధ చేయవద్దు. కొద్దిపాటి ఇబ్బందులు, దీర్ఘకాలిక రోగాలు కూడా వచ్చేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. సమస్య చిన్నదిగా ఉన్నప్పుడే వైద్య సలహాలను కనుక పాటించేటట్లయితే మరింత శుభ ఫలితాలని పొందగలుగుతారు. అనారోగ్య సమస్యల నుంచి తప్పించుకోగలుగుతారు. ఇక భార్యాభర్తల మధ్య అవగాహన బాగుంటుంది. జీవిత భాగస్వామి కానీ వ్యాపార భాగస్వాములతో కానీ విభేదాలన్నీ కూడా తొలగిపోతాయి. ఎవరైతే ధనుసు రాశిలో ఉన్నటువంటి వారు సంతానం కోసం ప్రయత్నం చేస్తున్నారో వారికి సంతాన యోగ్యమైన కాలంగా ఈ మాసాన్ని చెప్పవచ్చు. ఇక ఈ ధనుసు రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి ప్రజాకర్షణ, ధనాకర్షణ, జనాకర్షణ అన్నీ పెరిగేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. ఇన్ని రకాల మంచి ఫలితాలు ఉన్నాయి. కానీ ఏ విషయాల్లో ఇబ్బంది పడతారు అని అంటే అనుకోని అవాంఛనీయమైనటువంటి సంఘటనలు జరుగుతాయి. అంటే ఆ సంఘటనల రీత్యా దిగ్భ్రాంతికి గురయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. అది కూడా అక్టోబర్ 18వ తారీఖు తర్వాత జరిగేటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. ఇక రుణాలు చేయవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అలాగే మరీ ముఖ్యంగా ఆరోగ్య విషయంలో కొద్దిపాటి జాగ్రత్తలు తీసుకోవాలి. వాహనాల విషయంలో మరిన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిన పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇక ధనుసు రాశిలో ఉన్నటువంటి వారికి కొద్దిపాటి ఇబ్బందులు కలుగుతాయి. ఆత్మీయులు దూరం అవుతారు. చేసేటువంటి పనుల్లో కొద్దిపాటి ఆటంకాలు ఏర్పడతాయి. ఇవన్నీ కూడా ధనుసు రాశి వారికి ఈ మాసంలో కలిగేటువంటి చెడ్డ ఫలితాలు. ఈ ఫలితాల నుంచి తప్పించుకోవటానికి ప్రతి ఆదివారం గోశాలకు వెళ్ళి లేదా మీ ఇంటి దగ్గరకు వచ్చినటువంటి ఆవులకి బెల్లాన్ని తినిపించండి. దీనివల్ల రవిగ్రహ శాంతి కలుగుతుంది. రవిగ్రహ శాంతి కొరకు సూర్య నమస్కారాలు చేయండి. ఇక కుజగ్రహ శాంతి కొరకు పారేటువంటి నదిలో 6 రాగి నాణ్యాలని గనక వేసేటట్లయితే కుజగ్రహ శాంతి జరుగుతుంది. అలాగే గృహవాహన సౌఖ్యాలు ఏర్పడతాయి.
మరి ముఖ్యంగా ఏలినాటి శని జరుగుతోంది కనుక ప్రతి శనివారం శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించండి. లగ్నంలో ఉన్నటువంటి గురువు యొక్క మరింత శుభ ఫలితాలని పొందడానికి దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. అలాగే శుక్రగ్రహ అనుకూలత కొరకు ముఖ్యంగా శుక్రవారం నాడు లక్ష్మీదేవి యొక్క ఆలయంలో కానీ ఇంట్లో కానీ లక్ష్మీదేవికి పాలు నివేదన చేసి అవి గనక స్వీకరించినట్లయితే లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ఎవరైతే ధనుసు రాశి వాళ్ళు ఆర్థికాభివృద్ధిని కోరుకుంటారో, అలాగే ఆర్థికంగా మంచి ఉచ్చమైనటువంటి స్థితికి వెళ్ళాలనుకుంటారో వారు ఈ పరిహారాన్ని చేసేటట్లయితే చక్కటి శుభ ఫలితాలని పొందుతారు. ఇది జ్యోతిష్ శాస్త్రంలో ఉన్నటువంటి అత్యంత అరుదైనటువంటి చక్కటి ఫలితాలను ఇచ్చేటువంటి పరిహార క్రియ. కనుక నేను చెప్పినటువంటి పరిహారాలను పాటించండి. అయితే 70% బాగుంది కదా, మరి పాటించాల్సిన అవసరం లేదని మాత్రం అనుకోవద్దు. కొద్దిపాటి ఇబ్బందులు ఉన్నాయి గనక పరిహారాలను పాటించేటట్లయితే వారి వారి వ్యక్తిగత జాతకరీత్యా కూడా ఉన్నటువంటి ఇబ్బందుల్ని దాటగలుగుతారు. వారి వ్యక్తిగత జాతకంలో గ్రహస్థితి బాగోలేనప్పుడు ఈ ఫలితాలు మరింత తీవ్రంగా వచ్చేటువంటి పరిస్థితి ఉంది గనక నేను చెప్పేటువంటి పరిహారాలని పాటిస్తే ఆ సమస్యల నుంచి సునాయాసంగా బయటపడిగేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలను దృష్టిలో పెట్టుకుని ఆ పరిహారాలని పాటించి ధనుసు రాశి వాళ్ళందరూ కూడా చక్కటి ఆర్థికాభివృద్ధిని, చక్కటి కుటుంబ సౌఖ్యాన్ని, మంచి పదవిని, ప్రజాకర్షణని, ధనాకర్షణని పొందుతారని, పొందాలని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.